బానిసలు, బానిసలకి ఇంత అహంభావమా? నీ కన్నుల ముందే నీ భార్యను పరాభవించదగాక దుశ్శాసన ఈడ్చుకురావాలి దగ్గరికి.
ఈ గొంతు ఎవరిదో గుర్తుపట్టే ఉంటారుగా. విశ్వనట చక్రవర్తి నటసార్వభౌముడు S. V. రంగారావు గారిది. ఆయన తన విలక్షణమైన నటనతో తెలుగు ప్రేక్షకుల మదిలో చిరస్థాయిగా నిలిచిపోయారు. ఆయన సాహితీ క్షేత్రంలో కూడా మెరిశారన్నది చాలా కొద్దిమందికి మాత్రమే తెలుసు. ఆయన రాసిన కథ ఆగస్టు ఎనిమిది. ఈ కథ రెండు వేల పద్నాలుగు అక్టోబర్లో విపుల మాసపత్రికలో ప్రచురితమైనది. దాన్ని ఇప్పుడు మీ Internet Akkayya చెప్పిన ఆడియోలో వినండి. మానవ జీవితంలో ఎంతోమంది కష్టాలు అనుభవిస్తున్న వారిని చూస్తున్నాము, సుఖాలు అనుభవిస్తున్న వారిని కూడా చూస్తున్నాము. కానీ కొందరి జీవితాల్లో కష్టాలని గాడిలో ఒక్కసారి పడితే మరి జీవితాంతం వరకు తప్పుకోలేక అవస్థపడుతూనే ఉంటారు. ఆ తెగకు చెందినవాడే మేజర్ రావు. అది దురదృష్టమే అనండి, కర్మై అనండి, ఏది ఏమైనా రావుగారి జీవితం అంతా కష్టాలతోనే గడిపాడు. అందరిలోనూ పెద్దవాడవటం చేత, చాలా మంచివాడవటం చేత కూడా మా అందరికీ ఆయనంటే ఒక విధమైన గౌరవం ఉండేది. మాకంటే పెద్దవాడైనా మా నాన్నవాళ్లతో కలిసేవాడు కాదు. మంచి అభ్యుదయ భావాలున్న మనిషి అవటంచేత మా కుర్రకారందరినీ ఎప్పుడూ వెనకాలే వేసుకుని తిరుగుతూ ఉండేవాడు. నాకు బాగా జ్ఞాపకం, వేసవి సెలవులకు ఒకసారి రైలు పట్టాల అవతల ఉన్న మామిడి తోటలోని మామిడికాయలు దొంగిలించాము. ఎక్కడ దాక్కుని ఉన్నాడో తోటమాలి అమాంతం వచ్చి మమ్మల్ని పట్టుకున్నాడు. తన్నడానికి సిద్ధమయ్యాడు. తిన్నకాయలు డబ్బు అక్కడ పెట్టమంటాడు, లేకపోతే తిన్నది కక్కమంటాడు. ఎలారా భగవంతుడా అని చెమటలు కక్కుతూ నిలబడి ఉన్నాము. ఆ సమయంలో ఎక్కడి నుంచి వచ్చాడో దేవుడులా వచ్చాడు మా రావుగారు. ఆ తోటమాలికి ఏవో మంచి మాటలు చెప్పి మమ్మల్ని విడిపించాడు. డబ్బులివ్వలేదు, ఏమీ ఇవ్వలేదు, కేవలం మాటలతోనే సాధించుకొచ్చాడు. రెండు అబ్బాయిలు అంటూ మా అందర్నీ తీసుకుని పొలం గట్టు మీద కూర్చుని చక్కగా నాజుకుగా బుద్ధి చెప్పాడు. ఆ రోజు నుంచి ప్రతిరోజు ఆయనను కలుసుకుంటూ ఉండేవాళ్లం. మెల్లిగా ఒక విధమైన భక్తి కుదిరింది ఆయనంటే.
అంతక్రితం సాయంకాలం వరకు ఏవో అల్లరి చిల్లరి పనులు చేసుకుంటూ తిరిగే మేమంతా ఆ రోజు నుంచి ప్రతి సాయంత్రం ఆ మామిడి తోట దగ్గరే చేరుకునేవాళ్లం. సరిగ్గా ఐదు గంటలకల్లే రావుగారు వచ్చేవారు. తెల్లగా సన్నంగా ఉండేవాడు. మంచి ఆజానుబాహుడు అవడంచేత మాకు చాలా దూరం నుంచి కనపడేవాడు. ఎంతో దూరాన ఆ విగ్రహం కనపడగానే మాకేదో అర్థం కాని ఆనందం పుట్టుకొచ్చేది. ఆయనలో ఏదో మా చిన్ని బుర్రలకు అందని అయస్కాంతం ఉండేది. ఆయన దగ్గర ఉంటే చాలు, ప్రపంచంలో ఎవ్వరూ మమ్మల్ని ఏమీ చేయలేరని, అంతేకాకుండా ప్రపంచంలో ఏ మహత్తర శక్తినైనా ఎదిరించగలమని మొండి ధైర్యం కూడా ఉండేది. అప్పట్లో ఆయన బిఏ పాసయి ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్న రోజులవి. అప్పుడప్పుడు ఏవో ఇంటర్వ్యూలకని అక్కడా ఇక్కడికి వెళ్ళి వస్తూ ఉండేవాడు. వచ్చిన తర్వాత అక్కడ విషయాలన్నీ ఎంతో చమత్కారంగా మాకు చెబుతూ ఉండేవాడు. కాని ఉద్యోగం మాత్రం ఆయనకొచ్చేది కాదు. ఇంత విజ్ఞానం కలిగిన మనిషి ఈయనకు ఎందుకు ఉద్యోగం ఇచ్చేవారు కాదో మాకర్థమయ్యేది కాదు. మాలో మేమే తర్కించుకునేవాళ్లం. ఒకవేళ ఈయన చెప్పే సమాధానాలు ఆ ఆఫీసర్కి అర్థం కాలేదేమో అని కూడా అనుకునేవాళ్లం. ఏది ఎలాగైతే మాకు తెలిసినంతవరకు ఆయనకు మాత్రం ఉద్యోగం దొరికేదే కాదు. పదిహేను సంవత్సరాలు గడిచిపోయాయి. నాకు ఏలూరు బదిలీ అయ్యింది. నా భార్య ముగ్గురు పిల్లలతో ఏలూరు మా పాత ఇంటి నుండి దిగాము. ఆ ఊళ్ళో మొట్టమొదటి నుండి సొంత ఇల్లే ఉండడం చేత అద్దె గొడవ తగ్గుతుంది కదా అనే ఉద్దేశంతో అధికారులు పట్టుకుని మెల్లగా ఆ ఊరే వేయించుకున్నాను. ఆ రోజు ఆగస్టు ఎనిమిదవ తారీఖు నాకు బాగా జ్ఞాపకం. ఎందుకంటే నాకు కాస్త సంఖ్యాశాస్త్రంలో నమ్మకం ఉందిలేండి. రెండు ఎనిమిదిలు కలిశాయి. ఏ చెడ్డ విషయమైనా వినవలసి వస్తుందేమోనని భయపడుతూనే ఉన్నాను. రోజల్లా సక్రమంగానే గడిచింది. సాయంకాలం సరదాగా చిన్నప్పుడు ఆ ఊళ్ళో జరిగిన విషయాలన్నీ సింహలోకనం చేసుకుంటూ కూర్చున్నాను. షికారుకు వెడదామని బుద్ధి పుట్టి రైలు పట్టాలు దాటి మామిడి తోటలోనికి వెళ్ళాను. దాదాపు పదిహేను సంవత్సరాల క్రిందట చూసిన తోట. ఎక్కడ చెట్లు అక్కడే ఉన్నాయి. కాని వాటిలో కూడా ఏదో కాస్త మార్పు కనిపించింది నాకు. పాపం, పాత తోటమాలి అప్పలస్వామి చనిపోయాడట. ఆయన కొడుకే చూసుకుంటున్నాడిప్పుడు. ఆ సంగతి తెలియక ఆ తోటలోకి వెళ్ళి అప్పలస్వామీ, అప్పలస్వామీ అని కేకవేశాను. కొద్దిసేపటికి ఆయన కొడుకు వచ్చాడు గుడిసె లోపల్నుంచి. ఆశ్చర్యంగా నన్ను చూసి నేనతన్ని పోల్చుకొనే లేదు. యా, అప్పలస్వామి ఉన్నాడా అని అడిగాను. మన చచ్చిపోయి ఐదారేళ్లయ్యింది. ఇప్పుడొచ్చి ఆయన పిలుస్తున్నారా, మీరెవరేటండి అని అడిగాడు. అయ్యో పాపం, అప్పలస్వామి పోయాడా అని నీవెవరవని అడిగాను. అప్పటికి ఆయనే నన్ను పోల్చుకుని మీరు పలానా కదా అని అడిగాడు. ఒకరిని ఒకరం తెలుసుకున్న తర్వాత బరువెక్కిన హృదయంతో తోటంతా కలయి చూశాను. చాలా డట్టీగా ఉంది. మునుపు ఉన్న శుభ్రత లేదు. చెట్లన్నీ ఏదో దిగులుగా నా వంక చూస్తున్నాయి. కాపు కూడా బాగా తగ్గింది. సంరక్షణ బాగా లేదు రామయ్య అన్నాను. ఏం చెయ్యమంటారు బాబు, పెద్దయ్యగారు పోయాక తోట సంగతి కనుక్కునేవారే లేరు. పదిహేను రూపాయల జీతంతో ఎంతని కష్టపడను బాబు. అందుకని అడతా పడతా పై పనులకు దొరికితే చూసుకుంటున్నాను. అతనితో మాట్లాడుతూనే తోట బయటకు వచ్చాను. చిన్నప్పుడు మేము కూర్చునే పొలం గట్టు వైపుకు నడిచాను. దూరాన్నించి ఎవరో పూర్వం మేం కూర్చున్న చోటనే కూర్చుని ఉన్నారు. నాలో ఏదో తెలియని ఈర్ష్య ప్రవేశించింది. ఎందుకో నాకే అర్థంకాలా. ఆ పొలం నాది కాదు సరికదా, కనీసం అక్కడ కూర్చునే అధికారం కూడా నాకు లేదే. మరి ఎందుకీ నాకు ఈర్ష్య? నడిచి వెడుతున్నాము నేను రామయ్య. ఎక్కడో చూసినట్టుగా ఉంది అతన్ని. నా కేసు కూడా చూడటం లేదు. అతని బాగా మాసిన గడ్డం అది చూస్తే బతికి చెట్టవానిలాగా కనిపించాడు. రామయ్య, ఇతను ఎక్కడో చూసినట్టుందయ్యా, ఎవరో తెలుసా అని అడిగాను. అదేటి బాబు, మన రావుగారేనండే, పాపం ఎటువంటివాడు ఎలా అయిపోయాడు బాబూ అన్నాడు. ఒక్కసారి నూతిలోకి నెట్టినట్లుగా అయ్యింది నాకు. ఏమిటి, మన రావుగారేనా? అవును, ఆయనలాగే ఉన్నాయి పోలికలు. అదేమిటి అలా మాసిపోయిన బట్టలు వేసుకున్నాడు, పైగా నల్లగా అయిపోయాడే. ఎంతి అందగాడు, ఎంత నీటుగా ఉండేవాడు మనిషి. ఎంత మార్పుకి కారణం తగలలేదు నా బుర్రకి. సమీపించాం. నమస్కారమండి రావుగారు. నాకేసి అదోలాగా చూసి లేచి నిదానంగా వెళ్ళిపోయాడాయన. పాపం నన్ను గుర్తుపట్టలేదు కాబోలు. నేను మూర్తినండి అని చెప్పాను. వినిపించుకోలేదు. గబగబా నడుస్తున్నాడు. చూశాను అతనికి ఒక చెయ్యలేదని, పైగా కుంటుతున్నాడు కూడా. అదేమిటి రామయ్య, ఆయన కాదులాగుందయ్యా అన్నాడు. అబ్బే ఆయనే బాబో, యుద్ధంలో కాలు చెయ్య పోగొట్టుకున్నాడు అన్నాడు. ఈలోగా ఆయనే ఒకవేళ నన్ను గుర్తు తెచ్చుకున్నాడో ఏమో తిరిగి వచ్చాడు. మీరు కుందవారబ్బాయి కదూ అన్నాడు. అవును అన్నాను. నాకు రూపాయి ఇవ్వు అన్నాడు. ఆశ్చర్యమేసింది. ఎక్కడి రావుగారు, ఈ అవతారం ఏమిటి, ఈ ముష్టేమిటి? తలవని తలంపుగా జేబులోకి చెయ్యి వెళ్ళింది. చిల్లర లేదు. ఐదు రూపాయల కాగితం ఇచ్చాను. ఇక్కడే కూర్చోండి, ఇప్పుడే వస్తాను అని చరచరా కుంటుకుంటూ వెళ్ళిపోయాడాయన.
చాలాసేపు కూర్చున్నాను. రామయ్య అంటూనే ఉన్నాడు, ఆయన ఎక్కడ వస్తాడు బావో, ఎక్కడో తాగేసి దొల్లుతుంటాడు అని. కాని నాకెందుకో ఆయన మళ్లీ వస్తాడని గట్టి నమ్మకం ఉండిపోయింది. రామయ్యను పంపించి కూర్చున్నాను ఏకాంతంగా ఆ పొలం గట్టుమీద. సంధ్యా సమయం కూడా అయిపోయింది. వేడి గాలి తగ్గిపోయి ఎక్కడి నుంచో చల్లగాలి తగులుతోంది మలయమారుతం. నాకు తెలియకుండానే కునుకు వచ్చి అలాగే పడుకుండిపోయాను ఆ పొలం గట్టుమీదే. మూర్తి, మూర్తి నన్ను తట్టి లేపాడాయన. నాకిప్పుడు జ్ఞాపకం వచ్చిందయ్యా, నిన్నిక్కడే ఉండమన్న సంగతి. పాపం ఆకలి వేస్తుంది కదూ, ఇదిగో నీకోసం శనగలు తెచ్చాయిందా అంటూ ఒక కాగితం పొట్లం నాకిచ్చాడు. ఆయన ఒక దా రుచిగానే కనిపించాయి. ఆకలితో దహించుకుపోతున్న నాకు చాలాసేపు మౌనంగా గడిచింది, శనగలు తింటున్న చప్పుడు తప్ప. మూర్తి, మీలో ఎవరైనా కనిపిస్తారేమోనని ఈ రెండేళ్ల నుండి రెగ్యులర్గా వస్తున్నా అన్నాడు. వాసన భరింపరానిదిగా ఉంది. మనిషిలో కాని మాటలో కాని ఏ విధమైన తొట్టుపాటు లేదు. పైగా ఇందాకటి కంటే ఇప్పుడే తెలివిగా కనిపిస్తున్నాడు. పూర్వపు రావుగారు కనిపిస్తున్నారు. ఆ మాట, ఆ తీరు, నాకోసం శనగలు తేవడం అన్నీ చూచేటప్పటికీ నాకు మునుపటి రావుగారు జ్ఞాపకం వచ్చారు. నా చిన్నప్పటి జీవితంలోకి వెళ్ళిపోయాను. ఏమండి ఇలా అయిపోయారే అన్నాను. ఆ సంగతి నీకు చెప్పడానికి నిన్ను రూపాయి ఇవ్వమన్నాను, కాని నువ్వు దయతో ఇచ్చిన ఐదు రూపాయలు కొంత పాత బాకీ కూడా తీర్చేశానులే అన్నాడు. పాపం సారా తాగి వచ్చాడు. రావుగారు తన గురించి చెప్పడం ప్రారంభించారు. తండ్రిగారికి ఈ ఊరి నుంచి చెన్న పట్టడం బదిలీ అయ్యింది. అక్కడ కూడా ఉద్యోగ ప్రయత్నం మానకుండా చేస్తూనే ఉన్నాను. కాని ఏమీ లాభం లేకపోయింది. ఈలోగా యుద్ధం వచ్చింది. సెకండ్ లెఫ్టినెంట్గా అప్లై చేశాను. సెలెక్ట్ అయ్యాను. అంతకుముందు సంవత్సరమే పెళ్లి అవడం చేత నా భార్య నన్ను యుద్ధానికి పంపడానికి చాలా కష్టపడింది. అయినా ఉద్యోగం దొరక్క నేను పడ్డ అవస్థలన్నీ అర్థం చేసుకుని వీరపత్నిలాగా నన్ను పంపింది యుద్ధభూమికి. అది ఆగస్టు ఎనిమిదో తారీఖు. అస్సాం బోర్డర్లో మేజర్గా ఉన్నాను. మానవ జీవితం తృణప్రాయంగా చూచే రోజులవి. మిత్రుడు మోహన్ నేను కలిసి ట్రెంచ్లోనే కాఫీ తాగుతున్నాం. నే వద్దంటున్నా కూడా వినిపించుకోకుండా మోహన్ గాలి కోసమని నిటారుగా నిలబడ్డాడు. నిటారుగా నిలబడి ఆనందిస్తున్నాడు. ఎక్కడి నుండో వచ్చింది ఆ బుల్లెట్. మా వాణ్ణి తీసుకుని వెళ్ళిపోయింది. నా ఒళ్ళు మండిపోయింది. నా చేతిలో ఉన్న మెషిన్ గన్ తీసుకుని పిచ్చివాన్లాగా శత్రుమూక మీద పడ్డాను. నా అదృష్టం నేను చావలేదు. కాని చెయ్యి కాలు మాత్రం పోగొట్టుకున్నాను. శత్రుమూకలో ఎంతమంది చచ్చారో నాకు తెలీదు. నాకు తెలివి వచ్చిన తర్వాత చూచుకున్నా నాకు చెయ్యలేదని. నా మోకాలులో ఒక బుల్లెట్ దేళ్ళింది. కాని కాలు మాత్రం తీయాల్సిన అవసరం లేదని వదిలివేశారు డాక్టర్సు.
నా తండ్రి బతికున్నంతకాలం ఇంటి వద్ద నుంచి ఉత్తరాలు వస్తూనే ఉండేవి. కానీ ఆయన చనిపోయిన తర్వాత ఇంటి విషయాలు తెలిసేవి కాదు. నా భార్యకి మొదటి నుండి ఉత్తరాలు వ్రాయటమంటే వల్లమానిన సిగ్గు. అందుచేతే కాబోలు ఆవిడ కూడా వ్రాయలేదనుకునేవాణ్ణి. ఇక యాక్టివ్ సర్వీసుకు పనికిరానని నన్ను మిలిటరీ నుంచి ఇంటికి పంపించారు. అప్పుడుగాని నాకు తెలియలేదు మిస్టర్ మూర్తి, నా భార్య నా పాలిట ఒక కొడుకును వదిలిపెట్టి ఈ లోకం వదిలి వెళ్ళిపోయిందని. బాధలు భరించగల శక్తి భగవంతుడు కొందరికీ ఇస్తాడు, నాకివ్వలేదు బాబు. ఏ భార్య కోసం తిరిగి వద్దామని ఆనంద జీవితం గడుపుదామని గాలిమేడలు కట్టుకున్నానో ఆమె లేనప్పుడు నాకెందుకు ఈ జీవితం అనిపించింది. కాని బిడ్డడి కోసం బ్రతకాలనిపించింది. జీవితం గడిపాను. యుద్ధంలో గెలిచిందెవరో ఓడిందెవరో నేనెరుగను. కాని నేను మాత్రం పూర్తిగా నాశనమైపోయాను. అలవాటైన తాగుడు వదల్లేక చాలా కష్టపడేవాణ్ణి. మిలిటరీలో సంపాదించిన డబ్బుతో మొదటి రోజుల్లో బాగా తాగేవాణ్ణి. డబ్బు అయిపోయాక అప్పు పుట్టినంతకాలం తాగాను. అది ఆగిపోయింది. ఒకరోజు మనతో కలిసి తిరిగేవాడే రామారావు, అతను కనిపించి నా పరిస్థితి చూసి జాలిపడి నాకు రెండు రూపాయలు ఇచ్చాడు. అప్పటికే నా మురళి అంటే మా అబ్బాయి తెలివి మీరిపోయాడు. నన్నలా తాగద్దని ఎంతో బతిమలాడేవాడు. తాగనని మాట ఇచ్చాను కూడా. చిన్నపిల్లవాడితో చెప్పించుకోవలసి వచ్చింది కదా అని బాధే కాకుండా నా గురించి ఆ తల్లిలేని అమాయక హృదయం ఎంత బాధపడుతుందో అని విచారించేవాణ్ణి. రామారావు ఇచ్చిన రెండు రూపాయలు నా జేబులో ఉన్నాయి. నా మురళిని తీసుకుని దారినే వెడుతున్నాను. సాయంత్రం ఆరున్నర అయ్యింది. అప్పటికే రెండు రోజుల నుంచి తాగడం లేదు డబ్బుల్లేక. ఈ రెండు రోజుల్లో మురళికి ఎన్నో ఒట్లు పెట్టాను. ఇక జీవితంలో తాగనని. కాని ఈ రోజు మాత్రం భరించలేకుండా ఉన్నాను. నరాలు బాధ పెడుతున్నాయి. చాలా నీరస స్థితిలో ఉంది శరీరం. నాకు తెలియకుండానే నా కాళ్ళు సారా కొట్టుకు తీసుకువెళ్ళాయి. దారిలోనే మురళికి చేసిన వాగ్దానాలని జ్ఞాపకం వచ్చి నా మనసు కలవరపెట్టినా మొండికెత్తి నడిచాను సారా కొట్టుకి. అప్పటికే కొట్టులోంచి బాగా తాగి తూలుతూ వస్తున్న ఒక వ్యక్తిని చూశాడు మురళి. నాన్నా, ఇక్కడికి వద్దు నాన్నా, వేరే ఎక్కడికైనా వెడదాం అన్నాడు. లేదు బాబు, ఇవాళ ఒక్కరోజే, ఎక్కువ తాగంలే, ఒక్క రూపాయికే, ఇదిగో ఈ రూపాయి నీవు దగ్గర ఉంచుకో అంటూ అతని చేతిలో పెట్టి ఇక్కడే కూర్చో, పది నిమిషాల్లో వస్తాను అని బతిమలాడాను. తండ్రి మీద జాలిపడ్డట్టున్నాడు నా బిడ్డడు. సరేనని అక్కడే తూము మీద కూర్చున్నాడు. వాములు మింగే సాములకి పచ్చగడ్డి ప్రసాదంలాగా ఈ రూపాయి మందు నా బుర్రకి అందలేదు. పైగా ఇక లేదనుకునేటప్పటికీ పిచ్చెక్కిపోయింది. చటుక్కున జ్ఞాపకం వచ్చి మురళికిచ్చిన రూపాయి బయటికి వచ్చేటప్పటికి మురళి ఏదో వెతుకుతున్నాడు. మురళి, ఏది బాబా రూపాయి ఇవ్వు, రేపు ఇస్తాను నీకు అని అడిగాను. లేదు నాన్న, ఇక్కడే ఆడుకుంటున్నాను. ఎవరో కుర్రాడు వచ్చి మ్యాజిక్ చేస్తానంటూ ఆ రూపాయిని మాయం చేశాడు. ఇక్కడే మట్టిలో ఉంటుంది, వెతకమన్నాడు. నాకు కనపడక నీకోసం కేక వేసేటప్పటికి పారిపోయాడు నాన్నా అన్నాడు ఏడుస్తూ. ఎక్కడలేని ఆవేశం వచ్చింది. ఉడుకుపోతునైపోయాను. నా ఆస్తంతా తగలేశాడు నా కుర్రాడనుకున్నాను. ఆ నష్టానికి పరిహారం ఏమిటో అర్థం కాలేదు నాకు. చాచిపెట్టి కొట్టాను చెంపమీద. దెబ్బకు మాట లేకుండా పడిపోయాడు నా మురళి. అయ్యయ్యో, ఎంత పని చేశాను, నా బిడ్డను కొట్టేశాను, అయ్యో మాట కూడా లేదే, ఏం చేయను? ఎవరో దయాత్ములు ఇంత నీళ్లు పోసేటప్పటికీ తెప్పరిల్లి కూర్చున్నాడు. కాని వణుకుతున్నాడు. నన్ను చూసి జడిసిపోయాడు కాబోలు. లేదురా బాబురా అంటూ దగ్గరకు తీసుకుని ఇంటికి తీసుకొచ్చాను. అదే నాయనా, ఆ రోజు మంచమెక్కాడు. జ్వరం తీవ్రంగా వచ్చింది. మందులు కొనడానికి డబ్బు ఎవరినైనా అడిగితే తాగడానికి అడుగుతున్నానని నాకు ఇచ్చేవారు కాదు. జ్వరం తీవ్రత ఎక్కువై ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉండేవాడు. నాన్నా మ్యాజిక్ అనేవాడు. ఇక తాగొద్దు నాన్నా, తాగావంటే అమ్మతో చెప్పేస్తా అనేవాడు. అంటే అప్పుడే నిర్ధారణ చేసుకున్నాడనమాట నాతో ఉండకూడదని. వారం తిరగకుండానే పోయాడు బాబు. పా పాపం వెన్నెలలో అతని ముఖం ఎంతో భయంకరంగా కనిపించింది. తాగుడుతో బాగా ఎర్రబడిన కళ్లల్లో నుంచి ప్రవాహంలా పారుతున్నాయి కన్నీళ్లు. చటుకున లేచి వస్తానని వెళ్ళిపోయాడు. అదే ఆఖరిసారి నేను మేజర్ రావుగారిని చూడ్డం. పాపం ఏమైపోయాడో ఏమో.